ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Sai భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ కథని పూర్తిగా వినుతల్లి. ఈ కథ ఒక్కసారి వింటే చాలు, నీ పూర్వజన్మలో నువ్వు చేసే పాపాలు కానీ శాపాలు కానీ అన్నీ కూడా తొలగిపోయి నీకు నిజంగా కోటి జన్మల పుణ్యం అనేది దక్కుతుంది తల్లి. అంతేకాకుండా ఎన్నో రోజుల నుంచి నీకు ఒక సందేహం అనేది ఉంది. ఆ సందేహం కానీ నువ్వు ఇప్పుడున్న సమస్యకు ఒక పరిష్కారం కానీ ఈ కథలో ఉంది తల్లి. నువ్వు ఈ కథ గనక విన్నావు అనంటే నీకున్న నిజంగా పోయిన జన్మలో చేసిన కష్టాలన్నీ కూడా తీరి, అంటే ఎలాంటి శాపాలతో నువ్వైతే బాధపడుతూ ఉన్నావో అలాంటి శాపాలన్నీ కూడా తొలగిపోయి మంచి రోజులు వస్తాయి తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఎందువల్ల అంటే అండి, మనం చేసే తప్పులు ఏంటి అనేది మనకు తెలియనే తెలియదు. అందువల్ల ఇలాంటి కొన్ని కథల వల్ల మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయండి. అందువల్లే బాబా మనకి ప్రతి నిమిషము కూడా ప్రతిరోజు కూడా మనకి ఎలాంటి మంచి చేయాలి, ఏ విధంగా చేస్తే మంచిది అనేది మనందరము కూడా అర్థం చేసుకోగలుగుతున్నాం. అందులో మన వీడియోస్ అనేది ఇలాంటి మెసేజెస్ బాబా వల్ల మనం పొందడం అనేది కూడా ఒక మార్గం అని కూడా మనం ఆలోచించవచ్చు. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా చాలామంది కూడా అండి మన వీడియోస్ చూసి, అక్క మీ వీడియోస్ నిజంగా మీరు చెప్పినట్టుగా మాకు జరుగుతున్నాయి అని చెప్పి ఒక ఆవిడండి Sai భక్తురాలు మనకు ఒక మెసేజ్ పెట్టారండి. ఆ కమెంట్ ఏంటో చూడడానికి ముందుగా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యల్లో ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి 6303087995. ఇంకా మెసేజ్ ఏంటో చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఒక భక్తురాలు పంపించారనమాట. నిజమే అక్క, మే నెలలో మొదటి వారం 2 గుడ్ న్యూస్ వింటారు అని అన్నారు కదా, మేము నిజంగా 2 గుడ్ న్యూస్లు విన్నామక్క. మీకు చాలా చాలా ధన్యవాదములు, సాయినాథన్కి కృతజ్ఞతలు, ఓం సాయిరామ్. నిజంగా చాలా వరకు కూడా మీరు అన్నట్టుగానే జరుగుతుందక్క అని చెప్పి చాలామంది కూడా అంటూ ఉన్నారండి. అంటే అండి, మనం ఒక వీడియో పెట్టాము, మే నెలలో వచ్చేసి బాబాగారు మనకి 2 అద్భుతాలు చూపిస్తారు అని. మొదటి వారంలో నిజంగా గుడ్ న్యూస్ అనేది మేము విన్నాము, ఇది చాలా పెద్ద అద్భుతం అని. నిజంగా బాబా ఏదో ఒక రూపంలో ఎవరో ఒకళ్ళ రూపంలో మనకు జరగబోయే మంచిని వాళ్ళ నోటి ద్వారా మనకు వినిపిస్తూ ఉంటారండి. ఇది అక్షరాల నిజమండి. అలాగే ఈరోజు చెప్పబోయే కథ వల్ల మనకి నిజంగా శాపాలన్నీ కూడా తొలగిపోయి పుణ్యం అనేది, కోటి జన్మల పుణ్యం అనేది దక్కితే నిజంగా అంతకంటే కావాల్సిందేముందండి. ఇంకా ఈరోజు కథలోకి వెళ్దామండి. ఒక ఊరిలో ఒక మహారాజు ఉన్నాడండి.
ఆ మహారాజుకి నలుగురు ఆడపిల్లలండి. అంటే ఆ మహారాజుకి ఒక కొడుకు లేడని, నిజంగా ఆ రాజ్యాన్ని పాలించడానికి తన తర్వాత బాగా చూసుకోవడానికి ఒక కొడుకుంటే బాగుంటుందని ఎన్నో రోజుల నుంచి అతను ఎదురు చూస్తూ ఉన్నాడండి. కానీ అతనికి పుట్టిన వాళ్ళందరూ కూడా ఆడపిల్లలేనండి. నలుగురు కూడా ఆడపిల్లలే. ఇంకా వాళ్ళకి సరే ఆడపిల్లలు ఉన్నారు కదా అని ఆడపిల్లలకి కూడా ఆ రాజ్యంలో ఏదైతే గనక విద్యాబుద్ధులని నేర్పించాలో అవన్నీ కూడా వాళ్ళకి నేర్పిస్తాడండి. వాళ్ళందరూ కూడా ఇంకా పెళ్లి వయసు వస్తుందన్నమాట. పెళ్లి చేయాలన్న ఆలోచన అనేది ఆయనకు కూడా వస్తుంది. ఇంకా పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటారు. కానీ అండి ఆయనకి ఏ జన్మలో చేసిన పాపమో తెలియదు కానీ ఆ నలుగురు పిల్లలకి కూడా అండి, ఆ పెద్ద ఆవిడికి చూస్తారు, రెండో ఆవిడికి చూస్తూ ఉన్నారు. కానీ ఎవరికీ కూడా పెళ్లి సంబంధాలు కూడా కుదరటం లేదండి. అంత పెద్ద మహారాజు వేరే వేరే ప్రాంతాల నుంచి, వేరే రాజ్యాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇలా స్వయంవరం అనేది జరుగుతూ ఉంది. అయినా సరే చూసి వెళుతున్నారే కానీ మళ్ళీ చెబుతామని అంటున్నారు. కానీ ఒక్క కూతురికి కూడా, అతనికి నలుగురు కూతుర్లు కూడా వయసుకు వచ్చేసారు కాబట్టి నలుగురిని కూర్చోబెడతారనమాట. ఆ స్వయంవరంలో ఎవరైతే నచ్చుతారో వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు అని అన్నట్టుగా అలాగా కూర్చోబెడతారండి. కానీ ఆ నలుగురికి కూడా ఇంతవరకు పెళ్ళవ్వకపోయేసరికి ఆ మహారాజు చాలా దిగులు పడిపోతూ ఉంటాడండి. దిగులు పడిపోతూ ఉన్న సమయంలో ఆ మహామంత్రిని పిలిచి, మహామంత్రి, మనకి ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. కొడుకు లేడని చెప్పి ఒక పక్కన బాధతో ఉన్నా కూడా నాకు ఈ కూతుర్లకి పెళ్ళిళ్ళు చేయలేకపోతున్నాను, ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి అర్థం కావట్లేదు అని అన్నప్పుడు ఆ మహామంత్రి చెబుతాడు, మహారాజా, నేను కూడా చెప్పాలని అనుకున్నాను మీతో. మన ఊరికి ఒక పెద్ద మహర్షి వచ్చారు. ఆయన దగ్గరికి వెళితే కనుక మన కష్టాలన్నీ కూడా తీరతాయి మహారాజా, అంటే మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఆయన దగ్గరికి వెళదాం రండి, మన ఊరి ప్రజలందరూ కూడా ఆయనది వెళ్ళి కలుస్తున్నారని చెప్పి ప్రజల మూలంగా నేను తెలుసుకున్నాను మహారాజా అని చెప్పినప్పుడు ఇంకా ఆ మహారాజుని తీసుకొని ఆ మహామంత్రి కూడా వెళతారండి. ఇద్దరు వెళ్ళి అడుగుతారనమాట, గురువుగారు మీతో కొంచెం మాట్లాడాలని చెప్పేసి ఆయన వాళ్ళ ఇంటికి రప్పించమని, అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు అక్కడ చాలా వరకు కూడా అందరూ మనుషులందరూ ఉంటారు కదా, ప్రజలు, ఆ ఊరు ప్రజలందరూ ఉండటం వల్ల అప్పుడు ఆ గురువు గారు అంటారు, నా మహారాజా మీరు ఇంటికి వెళ్ళండి, మీరు ఒకసారి నాకు కబురు చేస్తే నేనే అక్కడికి వచ్చి ఉండేవాడిని కదా అని చెప్పేసి చెప్పినప్పుడు సరే అని చెప్పేసి ఇంటికి రమ్మని ఆహ్వానిస్తారనమాట. మహామంత్రిని వెళ్ళి మీరు చక్కగా సకల మర్యాదలతో ఆ గురువు గారిని మన ఇంటికి తీసుకురండి అని చెప్పి ఆ మహర్షిని ఇంటికి తీసుకొస్తారనమాట. తీసుకొచ్చిన తర్వాత కూర్చోబెట్టి మాట్లాడతారండి. వాళ్ళ కూతుర్ని కూడా పిలిపిస్తారనమాట. ఆ మహారాజు గారి కూతుర్ని కూడా అందరూ వచ్చి ఆయనతో కూర్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఇలాగండి నాకు కొడుకులు లేరు, నాకు నలుగురు కూతుళ్ళు ఉన్నారు, వీళ్ళకి ఇప్పుడు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను, కానీ పెళ్లి సంబంధాల మటుకు కుదరటం లేదు అని అనుకున్నప్పుడు ఆయనకి నిజంగా అండి చెప్పినప్పుడు చెప్పంగానే అతనికి తెలుస్తుందనమాట. ఆయన ముందుగానే ఏం జరుగుతుందో, అంటే ఫ్యూచర్లో ముందు అతని భవిష్యత్తులో ఏం జరగబోతుందో, వర్తమానంలో ఏం జరగబోతుందో అని చెప్పేసి కూడా అన్నీ తెలుసండి. కానీ అతన్ని మహారాజుని చూడంగానే నిజంగా ఆయన ఫేస్ మొహం చూస్తే కనిపెట్టేస్తారనమాట. అలాగా మహారాజుని చూడంగానే అతనికి పూర్వజన్మలో చేసిన పాపం అనేది అదొక పాపం అనేది ఒక శాపంలాగా అతనికి మారిందని, ఆ శాపం వల్లే ఇలాగ కష్టపడుతున్నాడని, ఈ నలుగురు పెళ్లి కూతుర్లకు కూడా పెళ్ళిళ్ళు కాకపోవడానికి, వారసుడు అనేవాడు పుట్టకపోవడానికి కూడా నీకు ఆ శాపమే కారణం అని చెప్పేసి ఆ మహారాజుకు చెప్పినప్పుడు మహారాజు అడుగుతారనమాట, మహర్షి ఏం జరిగింది చెప్పండి అని అన్నప్పుడు, నువ్వు పోయిన జన్మలో చేసిన పాపకర్మే ఇప్పుడు నిన్ను పట్టి పీడిస్తుంది, నేను చెబుతాను పోయిన జన్మలో ఏం జరిగింది అని చెప్పేసి ఆ పోయిన జన్మలో జరిగిన కథ అనేది ఆ మహర్షి మహారాజుకు చెప్తాడండి. ఏమని చెప్తాడు అని అంటే, ఆయన చేసిన పాపం ఏంటి అని అంటే, పోయిన జన్మలో అతనికి ముగ్గురు కొడుకులు పుడతారండి. ఆ ముగ్గురు కొడుకులు కూడా అతనికి వచ్చేసి ఆ ముగ్గురు కొడుకులు అప్పుడు పోయిన జన్మలో కూడా అతను మహారాజేనండి. ఆ మహారాజు ఉన్న మహారాజుకి ముగ్గురు కూడా కొడుకులు అనమాట. ఆ కొడుకులు ఏం చేస్తారనంటే లేని పిల్లల్ని, అంటే పేదవాళ్ళ పిల్లలండి వాళ్ళు, వాళ్ళని ప్రేమిస్తారనమాట. ఈ పేదవాళ్ళ పిల్లల్ని పెళ్ళిళ్ళు చేసుకోకూడదని, ఇలా చేసుకుంటే ఆ రాజ్యానికి మంచి జరగదని ఆ మహారాజు భయపడతాడండి. అందువల్ల వాళ్ళని ఎలాగైనా సరే మన ఊరి నుంచి వెలియాలనో, లేదంటే వాళ్ళని దూరం చేయాలనో, అంటే ఆ కొడుకుల నుంచి పిల్లల్ని, ఆ ఆడపిల్లల్ని దూరం చేయాలని అనుకుంటూ ఉంటాడండి ఈ మహారాజు. అప్పుడు ఆ సమయంలో ఏం చేస్తాడు అని అంటే వాళ్ళని ఆ రాజ్యానికి పిలిపిస్తాడనమాట. ఆ ఆడపిల్లల్ని పిలిపించి వాళ్ళ రాజ్యంలోనే ఒకరోజు ఉండమని చెబుతాడండి. ఉన్న తర్వాత మంచితనంగానే వాళ్ళని ఎలాగైనా సరే వెలివేయాలని చెప్పేసి ఆ రాజ్యం నుంచి బయటికి పంపించాలని చూస్తాడు. లేనిపోని దొంగతనం వాళ్ళ మీద వేసి నిజంగా అండి వాళ్ళని చెరసాల్లో కొన్నాళ్ళు బంధించడం, ఆ తర్వాత ఆ చెరసాల్లో బంధించిన వాళ్ళని ఉరితీయమని చెప్పేసి అతను ఆ మహారాజు ఆజ్ఞ వేస్తాడండి. ఇంత కష్టం పెట్టి ఆడపిల్లల్ని చంపడం వల్లే ఆ ఆడపిల్లల శాపం అనేది ఇప్పుడు ఈ జన్మలో అతనికి నలుగురు కూడా ఆడపిల్లలుగానే పుట్టడం, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వకపోవడం, మగపిల్లవాడు వారసుడనేవాడు లేకపోవడం అనేది జరిగింది మహారాజా అని చెప్పేసి ఆ మహారాజుకి తెలియజేస్తాడండి. అందువల్ల అయితే మహర్షి ఇప్పుడు ఏం చేయాలో నాకు పరిష్కారం చెప్పండి అని చెప్పి ఆ మహారాజు అడుగుతాడండి. అడిగినప్పుడు ఆయన చెబుతాడనమాట, సరే మహారాజా, వేరే ప్రాంతంలో అంటే పోయిన జన్మలో ఎవరికైతే మీరు ద్రోహం చేశారో వాళ్ళు ఇప్పుడు మగపిల్లలుగా పుట్టారు. అంటే ఆడపిల్లల్ని ఎవరినైతే చంపేశారో వాళ్ళు ఇప్పుడు ఆడపిల్లలుగా పుట్టారని, మగపిల్లలుగా పుట్టారు. ఆ మగపిల్లల్ని మీరే దగ్గరుండి పెళ్ళిళ్ళు చేయాలి. అంటే మంచి వాళ్ళని తీసుకొచ్చి ఎంత ఖర్చు అయినా కూడా మీరే పెళ్ళిళ్ళు చేయాలి. అలా చేస్తేనే మీ ఆడపిల్లలకి, అంటే మీకు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, ఆ నలుగురికి కూడా పెళ్ళిళ్ళు అవ్వడం అనేది జరుగుతుంది అని చెప్పేసి ఆ భారాన్ని మీ మీద వేసుకోవాలి, ఆ బాధ్యత మీదే. ఎందువల్లంటే వాళ్ళకి తల్లిదండ్రులు లేరు, చనిపోయారు కాబట్టి ఆ మగపిల్లలకి మీరే దగ్గరుండి పెళ్ళిళ్ళు చేయాలి అని అన్నప్పుడు, సరే మహర్షి మీరు చెప్పినట్టుగా నేను చేస్తాను, వాళ్ళు ఎవరో చూపించండి అని అన్నప్పుడు వాళ్ళని మహారాజు రాజ్యానికి తీసుకురావడం అనేది జరుగుతుంది. అన్నట్టుగానే వాళ్ళకు కూడా పిల్లల్ని చూసి పెళ్ళిళ్ళు చేయడం, ఆడపిల్లలందరినీ కూడా ఒకేలాగా చూడడం అనేది అప్పటి నుంచి కున్నాడండి ఆయన. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని భేదాభిప్రాయాలు లేకుండా నిజంగా వాళ్ళ ఆడపిల్లలు ఉంటే పెళ్ళిళ్ళు అవ్వకపోతే ఎంత బాధపడ్డారో, అలాగే పోయిన జన్మలో వాళ్ళకి ఏదైతే తప్పు చేశారో అది ఈ జన్మలో అతను సరిచేసుకున్న తర్వాతే వాళ్ళ ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వడం అనేది జరిగిందనమాట. అందువల్ల అండి నిజంగా మనం ఎన్నో రకాల విషయాలని తెలుసో తెలియకో చేస్తూ ఉంటామండి. అది పోయిన జన్మైనా కావచ్చు, ఈ జన్మైనా కావచ్చు. మనకు ఒక విషయం అనేది లోటుగా అనిపిస్తుంది. ఏదైనా సరే పెళ్ళవ్వకపోవడమో లేదంటే పిల్లలు పుట్టకపోవడమో అనడానికి ఏదైనా ఒక కారణం ఉంటుందని పెద్దవాళ్ళు ఎలా అంటున్నారో, నిజంగా దానికి సంబంధించిన విషయాలని మనం దానికి ఏదైతే ఇలా చేస్తే బాగుంటుందని మనకే తెలుస్తుంది. లేదంటే ఏదో ఒక రకంగా బాబా మనకి తెలియజేస్తూ ఉంటారు. అలాంటి విషయాలను చేస్తే కనుక అలాంటి సమస్య నుంచి మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుందంటే ఈ కథలో చెప్పినట్టుగా. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.